రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు కదా సరికొత్త ప్రపంచం, సరికొత్త టెక్నాలజీ, సరికొత్త టెక్నాలజీతో తయారైనటువంటి పురుగు మందులు, తెగులు మందులు అన్నింటినీ పరిచయం చేసే Raithu Nestham Telugu YouTube channel. Present మనం వచ్చేసరికి మాచర్ల ఏరియా సంబంధించి పల్నాడు జిల్లా, అదేవిధంగా బాగా తెలుసుకోవాలంటే గుంటూరు జిల్లాకు సంబంధించి మనం బంగారం అనే వెరైటీ ఫీల్డ్లో ఉండడం జరిగింది. సో ఇప్పుడున్న రోజులలో, ఇప్పుడున్న మంచు కాలానికి, ఇప్పుడున్న చలికాలానికి, ఇప్పుడున్న పరిస్థితులకి నల్ల తామర పురుగు అటాక్ అనేది విపరీతంగా ఉండడం జరుగుతూ ఉన్నది. ఎక్కువ మంది రైతులు కూడా బాగా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి మనం ఎంబిట్ అనే మందును కూడా ఒక మూడు నాలుగు వీడియోలలో చెప్పడం జరిగింది. రైతుల యొక్క ఫీడ్బ్యాక్ గురించి కూడా మనం వివరించడం జరిగింది. అయితే ఈ ఏరియాలో ఈ ఎంబిట్ అనే మందు ఎలా పనిచేసింది, అసలు ఆ మందులో ఏం కలిపి కొట్టారు, ఆ మందు యొక్క అవుట్పుట్ అనేది ఎలా ఉందనేది ఒకసారి రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే అన్న, ఇప్పుడు మీరు ఎంబిట్ జంప్ వేశారు, ఏమనిపించింది?
నమస్తే అండి. జంప్ బాగుందన్న. అంటే ఇంతకుముందు ఇగుర్లు వచ్చే ముందు కొంచెం మాడినట్లు అలా ఉంది కదా, అది అనేది తగ్గి కొంచెం నీట్గా వస్తుంది ఆకు అనేది.
ఓకే, అయితే ఇప్పుడు ఎంబిట్లో జంప్ వేయమని ఎవరైనా కంపెనీ వాళ్ళు చెప్పారా, నీ స్వతహాగా వేసావా?
ఉమ్. నేను నేను సొంతగా వేసాను, ఎవరు సలహా ఏం లేదు.
నీ సొంతగా వేసావు.
ఉమ్.
అయితే ఎంబిట్ అనే మందు నల్ల తామర పురుగుకే పనిచేస్తుందని ఎవరైనా కంపెనీ వాళ్ళు చెప్పారా, లేకపోతే నీ?
అంటే కొంచెం చేదు కదా, చేదు అనేది కొంచెం పీల్చలేదు కదా ఏది అనేది, అందుకని వేసాను నేను.
ఓకే, ఎన్ని రోజుల పాటు ఉంది దాని పవర్ చేలో?
ఉమ్. నేను ప్రజెంట్ కొట్టే ఫైవ్ డేస్ అవుతుంది, ఇంకా కూడా చేదే ఉంది ఆకు కొరికి చూసామంటే మనం.
ఓకే, దానితో పాటు ఈ మందు ఇది బాగా విపరీతమైన చేదు కదా, మీకు ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వచ్చినాయా కొట్టినప్పుడు?
ఉమ్. ఉమ్. సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏం లేవన్న, మనం మాస్క్ ఒకటి, చేతులకి గ్లౌజులు ఒకటి వేసుకున్నామంటే కొంచెం ఏం కాదనమాట.
ఓకే, కొంచెం ఏం కాదు. అవి వేసుకోకపోతే?
వామిటింగ్స్ అయితే అవుతాయి. అయ్యాయి కూడా నాకే తెలియక నేను మూతికి ఏం పెట్టుకోలేదు. అంటే తర్వాత రుమాలు అనేది కట్టుకున్నా, సరే ఇంక తర్వాత బాగానే ఉంది.
ఓకే ఓకే.
ఉమ్.
సో చూస్తున్నారు కదా, ప్రికాషన్స్ అనేది తప్పనిసరి. ప్రికాషన్స్ తీసుకోకపోతే వామిటింగ్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయని. ఈ మందు మీ ఊర్లో కూడా ఎక్కువ మంది వాడుతున్నారా?
మా ఊర్లో ఇప్పుడు అడిగిన వాళ్ళకి చెప్తున్నాను నేను, ఒక ఐదు ఆరుగురు కొట్టాడు ప్రజెంట్ అయితే.
ఓకే ఓకే ఓకే.
ఉమ్.
అయితే ఈ ఈ మందు యొక్క పూర్తి సమాచారం ముందే మీ కంపెనీ వాళ్ళు చెప్పారు కదా, అంటే చేదు ఉంటుంది.
అంటే అన్నయ్యని ఇంత ఇంతకుముందు అన్నయ్యని అడిగాను, అంటే ఇప్పుడు మొక్క స్టేజ్లో ఉన్నప్పుడు అడిగాను నేను. అయితే అప్పుడు అడిగితే అంటే మనకు అనిపించింది ఇప్పుడు కొట్టే స్టేజ్ కాదులే, అది నల్ల తామర పురుగు ఆ టైంలో వచ్చినప్పుడు కొట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను కొట్టాను తీసుకొని.
ఓకే ఓకే. సో చూశారు కదా రైతు ఫీడ్బ్యాక్. సో ఈ ఎంబిట్ అనే మందు చేదుదనం వల్ల ఏది రసం అనేది పీల్చలేదు కాబట్టి, సో ఈ ఎంబిట్ అనే మందు వాడడం వల్ల ఎటువంటి రసం అనేది మొక్క నుంచి పీల్చలేదు. దానితో పాటు నల్ల తామర పురుగుని మార్కెట్లో అత్యధికంగా కంట్రోల్ చేయడానికి ఉన్న మాలిక్యూల్స్లో ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ డబ్ల్యూజీ అంటే జంపు. సో ఆ రెండింటిని కలిపి ఫార్మర్ స్ప్రే చేశారు. అన్న నువ్వైతే సాటిస్ఫైగా ఆ రెండు మందులు కొట్టడం వల్ల?
ఓకే అన్న. అవును. ఆ.
ఓకే, ఈరోజు ఏం మందు కొట్టావు?
ఈరోజు తెగులకి క్యాబ్రో టాప్ అని మీరు రెండు వేసాను కొట్టి.
ఆహా, జమీరు క్యాబ్రోటాప్ రెండు కలిపి వేసావు. ఎన్ని రోజుల్లోకి వస్తున్నావు ఈ చేను?
ఒక ఆరు రోజుల్లో కోద్దామని కొట్టానన్న.
ఆహా, ఓకే. ఆరు రోజులలో మచ్చ రాకుండానే క్యాబ్రోటాప్ జమీర్ వేశారు.
ఉమ్.
ఓకే ఓకే, thank you అన్న.
ఉమ్.
ఏదైతే బొడ్డోడు బొడ్డోడు అంటున్నామో బెలాన్ స్టిక్, సో దాన్ని వాడడం ద్వారా ఇటువంటి మందుల యొక్క ఎఫికసీని పెంచవచ్చు. దాంతోపాటు మనం వాడే కాలువ నీళ్ళు కావచ్చు, బోరు నీళ్ళు కావచ్చు, వాటి యొక్క ఉదజనికత పీహెచ్ వాల్యూని బ్యాలెన్స్ చేయొచ్చు. కేవలం ఇటు ఈ ఏవైతే ఐదు రకాల ప్రాపర్టీలు మనం చదువుతున్నామో స్ప్రెడ్డింగ్ స్ప్రెడ్ అవడానికి, అదేవిధంగా పెనిట్రేట్ అవడానికి, అదేవిధంగా పీహెచ్ని బ్యాలెన్స్ చేయడానికి, దానితో పాటు వెట్టింగ్ అతుక్కపోవడానికి, సో వీటన్నిటి ఈ ఐదు రకాల ప్రాపర్టీలను కలిపి కేవలం ఎకరానికి వంద రూపాయలలోనే మన బొడ్డోడు అనేది రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరును ఇది వాడుకోవడం ద్వారా మీరు అధికమైన దిగుబడులతో పాటు మీరు కొట్టే కాస్ట్లీ మందులు ఎఫికసీని పెంచడానికి, బాగా పనిచేయడానికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, దోహదపడుతుందని నేను అనుకుంటున్నాను. దానితో పాటు మనం ఏదైతే చెప్తున్నామో హ్యూమిక్స్ ప్లస్ అనే ప్రొడక్ట్, దాంట్లో వచ్చేసరికి ఆస్కోఫిల్లం నోడోసమ్ వచ్చేసరికి ఇరవై నాలుగు పర్సెంటేజ్ కంటెంట్ ఉండడం జరుగుతూ ఉన్నది. అంటే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అంటారు కదా, అది వచ్చేసరికి ఇరవై నాలుగు పర్సెంటేజ్ ఉంటుంది. దానితో పాటు హ్యూమిక్ యాసిడ్ చూసుకున్నట్లయితే ఆరు పర్సెంటేజ్ ఇందులో హ్యూమిక్ యాసిడ్ అనేది పొందుపరచడం జరిగింది. దీని ద్వారా మన మొక్కకి కావాల్సిన ఏదైతే మనం అనుకుంటామో, ఏదైతే మనం షాప్ దగ్గరికి వెళ్ళి దీంట్లో కాంబినేషన్ ఏముంది, దీంట్లో కాంబినేషన్ ఏముంది అంటామో, ఆ కాంబినేషన్గా ఇటువంటి వాడడం ద్వారా మనకి ఖచ్చితంగా బాగా బెనిఫిట్ అవుతుంది. ఆ బెనిఫిట్ ఏమేంటి అంటే మనం చూసుకున్నట్లయితే మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నిటిని సరైన టైంలో ఇది మొక్కకు అందిస్తుంది. దానితో పాటు మొక్కకి కావాల్సినటువంటి నలుపుదనాన్ని, అదేవిధంగా మొక్కకి కావాల్సిన బ్రాంచెస్ని, దాంతోపాటు మొక్కకు కావాల్సిన పూతని, అదేవిధంగా కాయ వెయిట్ని కాయ వెయిట్ని బరువుని పెంచడానికి ఈ మందు అనేది సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. సో మందు పేరు చూసుకున్నట్లయితే హ్యూమిక్స్ ప్లస్. ఇందులో ఉండే కంటెంట్ వచ్చేసరికి రెండు రకాల కంటెంట్లు ఉంటాయి. అది వచ్చేసరికి ఆస్కోఫిల్లం నోడోసం, దానితో పాటు హ్యూమిక్ యాసిడ్ అనేది ఇందులో కంటెంట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఒక లీటరు అన్ని రకాల పంటలలో వాడుకోవచ్చు. ఒక లీటర్ రెండు ఎకరాలకి లేదా మూడు ఎకరాలకి వాడుకోవచ్చు. చిన్న పైరు అయితే మూడు ఎకరాలకి, పెద్ద పైరు అయితే రెండు ఎకరాలకి. దీని యొక్క కాస్ట్ కూడా ఎక్కువే ఉండదు. కేవలం ఇది వచ్చేసరికి ఒక లీటర్ ఆరు వందల రూపాయలకు మాత్రమే దొరుకుతుంది. సో దీన్ని వాడుకోవడం ద్వారా అధికమైన దిగుబడులు ఏదైతే అనుకుంటామో దాన్ని మనం సాధించవచ్చు. సో ఇప్పటి వరకు నేను చెప్పిన కంటెంట్ ఏదైతే ఉందో ఈ ఓవరాల్ కంటెంట్, ఈ కంటెంట్ మీ అందరికీ వెయిటేజ్గా బేసిక్గా బాగుంది అనిపించినట్లయితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తారని, దానితో పాటు తోటి రైతు సోదరులందరికీ ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దని మనసారా కోరుకుంటున్నాను. దానితో పాటు మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కానీ లేదంటే వాట్సాప్లో కానీ సంప్రదించవచ్చు. Thank you, thank you so much.